ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం ఉంది మాడడానికి, అలాగ ఫుల్గా మాడిపోయింది. ఆ కలర్ చూసారా? మనం కొబ్బరి చెప్పులో వేసుకుంటే సేమ్ అదే పెచ్చు కడుతుంది. ఇలాగ మా ఆయన మా పాప కోసం బొట్టు అనేది ప్రిపేర్ చేశారు. ఉల్లికాయలు ఎందుకు ఎలాగ వండుతారు? నేను ఎప్పుడు తినలే, చూడడం వరకు. వావ్ అన్నట్టుగా ఉందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాగ చెప్తే గానుగు నూనె, అదే నువ్వుల నూనె తింటే మంచిది అని చెప్పేసి ఎక్కువ వేసుకొని వండుకుంటున్నాం. మా చెట్టు బొప్పాయి పండు ఫ్రెండ్స్, మీద ఓనర్ ఆంటీ వాళ్ళు వేసింది అనమాట. చెట్టు మాకు కాయ ఇచ్చారు. స్మెల్ అయితే అయితే చేసేసిన ఎగ్ నూడిల్స్ అనమాట. ఎలా ఉందా? Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈ సండేని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం.
సెలబ్రేషన్
నువ్వు ఉంటేనే మాకు సెలబ్రేషన్ అని, అది నీకు అర్థం కావట్లేదు.
నీకు సెలబ్రేషన్ లాగా ఉంది.
నాకు సెలబ్రేషన్ ఏమోసిపోతుంది?
ఇక్కడ ఓసిపోతుంది.
ఏమైంది నీకు? వడ్డీసి పెడుతున్నాను కదా.
ఉదయం 7 గంటలకు లేస్తే ఇప్పటి వరకు నేను బ్రష్ స్నానం కూడా చేయలేదంటే ఎన్ని పనులు చేస్తున్నాను చూడు.
చాలా గొప్ప పని ఫ్రెండ్స్. కూర్చొని చక్కగా పేపర్ చదువుకున్నారు. అతను పని ఉంటుంది పని. కూరగాయలు గట్టి తీసుకొచ్చారులేండి, జస్ట్ అతను అలానే వేసుకుంటారు. లాగ్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. అంతలోపతి ఇప్పుడు ఒక ప్రోమో చూసాను ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఇష్టమైంది సీరియల్ కదా. ఒక కొత్త సీరియల్ మన స్టార్ మా టీవీలో స్టార్ట్ అయిపోతుంది అనమాట. సీరియల్ నేమ్ ఏంటో అనుకుంటున్నారా? ఎటో వెళ్ళిపోయింది మనసు. సీరియల్ నేమ్ అయితే చాలా బాగుంది. అలానే ఆ ప్రోమోలో కూడా నేను చూసిన మ్యాటర్ అయితే మీకు చెప్తాను. ఒక అమ్మాయి, ఈ జనరేషన్ అమ్మాయి, 20 years age ఉంటుంది. తన కాళ్ళ మీద తను నిలబడి సంపాదించుకుంటుంది అనమాట. అబ్బాయి వచ్చేసరికి 40 years అనమాట. ఈ ఇద్దరు మధ్య లవ్ పుడితే ఎలా ఉంటుంది అన్నది ఈ సీరియల్ అనమాట. సో ఈ జనరేషన్ గ్యాప్ వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? 20 and 40 అంటే నియర్లీ 20 years gap అనమాట. సో ఈ ప్రోమో చూస్తే నాకు ఒకటే అనిపించింది అనమాట, ప్రేమ అంటే వయసుతో సంబంధం అనేది ఉండదు, అంటే రెండు గుండెల చప్పుడు మాత్రమే అని నాకు అర్థమైంది అనమాట. నేనైతే ఈ సీరియల్ కోసం ఏగర్గా వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా ఈ సీరియల్ ప్రోమో చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు ఈ సీరియల్ ఎప్పుడు అనుకుంటున్నారా? ఈ జనవరి 22nd start అయిపోతుంది ఫ్రెండ్స్. మనకి Monday to Saturday evening 6 PM అయితే వస్తుంది. ఆ సీరియల్ చూసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేయండి. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో వస్తుంది, అలానే స్టార్ మా టీవీలో కూడా వస్తుంది. సో ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టాను ఫ్రెండ్స్ ఇప్పుడే, అలానే చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మా ఆయన ఇంకొకటి చేస్తారంట, పాప కోసం కుమాంజిని రెడీ చేస్తారట మా సార్ గారు. వీడియో అయితే ఇక ఇడ్లీ ఉడికిన వెంటనే ఇడ్లీ తీసేస్తాను ఫ్రెండ్స్. ఈ పక్కనైతే ఇంకొక పని ఉందనమాట. మా ఆయన వచ్చేసరికి ఏంటి నన్ను రెడీ చేస్తావు, నాకు వంటగది ఇవ్వుతారని వంటగది ఇవ్వుతారని అని అంటా నువ్వు. బుట్ట ఎవరికి, పాప కోసమా?
పాపకి అంటే ఎంతో ట్రై చేశాను, ఆన్లైన్లో కూడా 2 సార్లు ఆర్డర్ పెట్టాను, బట్ రాలేదు, క్యాన్సిల్ అయిపోయింది అనమాట.
ఓకే,
సో ఇంకెక్కడ వెతికినా కూడా దొరకలేదు. ఫస్ట్ గీతకైతే 3 సార్లు పెట్టాను, 3 సార్లు కూడా ఇంటికి డెలివరీ అయింది. బట్ ఇది రావట్లేదు అన్నమాట. సో ఎలాగైనా నేనే నా చేతితో తయారు చేసి పెడదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయా.
అందుకోసం మనమే రెడీ చేయాలి.
అది ఎలాగో మీకు కూడా నేర్పిద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట.
ఓకే ఓకే.
సో ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీరు కూడా మీ పిల్లలకి అది తయారు చేసేసి మీరే ఇంట్లో రెడీ చేయొచ్చు.
ఇప్పుడైతే అందరు టిఫిన్ చేస్తారు, నాది ఉంది. మా చిన్న పాప ఈరోజు ఏంటో విపరీతంగా అల్లరి పెట్టేస్తుంది అనమాట. ఇంకా నేను తినలేదు, ఇంకా తనకి పాలు పెట్టేసి ఇంకా నేను తినాలి. వేసేసుకున్నాను అట్లు ఇడ్లీ రెండును. అంటే మళ్ళీ ఇంకో కంచం ఎందుకులో పెట్టడం, ఇంకోసారి ఇడ్లీ పాత్ర అని చెప్పేసి 2 రుబ్బట్లు వేస్తాను, అయిపోయింది. దానికోసం అయితే ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకోవాలి, అలానే రైస్ కూడా తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తోనైతే మేము 2 గ్లాసులు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అదైతే స్టవ్ ఆన్ చేసి ఇంకా బాగా వేపాలి.
మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను నేను. పెట్టేసి ఈ తప్పాలు కూడా ఎందుకు పనికిరాని తప్పాలు అనమాట. వీడియోలో అదే చెప్పారనమాట, పనికిరాని తప్పాల్లోనే మీరు వేపుకోండి, ఎందుకంటే ఇందులో ఈ నల్లగా బొట్టు తయారైపోయిన తర్వాత ఈ తప్పాలు దేనికి వాడడానికి పనికిరాదు, ఎందుకంటే ఇదంతా నల్లగా మాడిపోతుంది. ఇక్కడ జస్ట్ ఆ కాటుకు ఉంటుంది కదా, అది బంకలాగా అంటేస్తుంది కాబట్టి దీన్ని మళ్ళీ యూజ్ చేయడానికి పనికిరాదు అని చెప్పేసి చెప్పారు. సో దానివల్ల మేము ఒకటి ఎందుకు యూజ్ చేయండి ఒకటి అయితే ఉంది, ఇది పలచబడిపోయింది అనమాట ఈ తప్పేల. సో దాన్ని యూజ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే చూస్తే మీరు ఇక్కడ కొద్దిగా ఏగాయి ఎర్రగా అవుతున్నాయి అనమాట. ఎర్రగా అవ్వడం కాదు, నల్లగా అయినంత వరకు అయితే వేపుకోవాలని చెప్పేసి నేను చూశాను. సో
అయితే కొంచెం ఎర్రగా ఏగే కదా, ఇంకా ఏగాలండి. అంతలోపు అయితే 2 గ్లాసులు సగ్గుబియ్యంకి 1 గ్లాసు బియ్యం తీసుకోవాలన్నమాట. ఇది కూడా బాగా ఏగాలి, అంటే బాగా ఫ్రై అయిపోవాలి, నల్లగా అయిపోవాలి కదా నాన్న, నల్లగా అయిపోవాలి, మొత్తం మాడిపోవాలట రెండు కలిపి.
మాడిపోవాలి అంతే. మన కూరలు వంటలు స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు మాడతాయి కదా, అలా మాడేయాలి.
మాడితే మొత్తం మాడిచినంత వరకు ఏపుతూనే ఉండాలి. బట్ చాలా ప్రాసెస్ ఎక్కువ, ఎందుకంటే అలా నిలబడి ఆపాలి అన్నట్టు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లాక్ అయిపోతుంది ఫుల్గా, ఇంకా ఫుల్ బ్లాక్ అయిపోవాలన్నమాట అన్నీ కూడా. అప్పుడు మనం అనుకునేది సక్సెస్ అయినట్టు. మా ఆయన అయితే తెగ కలిపి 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 వదిలేస్తున్నారు, కూతురు కోసం దగ్గరుండి జాగ్రత్తగా ప్రిపేర్ చేస్తాను అనమాట, మళ్ళీ ఏం మిస్టేక్ జరగకూడదు అని చెప్పేసి. నేనైతే ముట్టలేదు, మా ఆయన చేసుకుంటాను. నువ్వే తయారు చేస్తావు అయితే మొత్తం, మరి నేనొద్దా?
ప్రేమ మొత్తం నాకే
ఓ తీసుకో, అందుకే మరి నా దగ్గరికి వచ్చి ఉంటుంది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓహో పొగలు వస్తే పర్ఫెక్ట్ అన్నట్ట.
ఇలా పొగలు రావాలి అంటే బాగా మాడింది కాలింది.
సో చూడండి ఫ్రెండ్స్ ఎంత మాడిందో ఫుల్గా,
ఎగ్జాస్టర్ ఫ్యాన్ వేసాం కాబట్టి పొగ అంతా బయటకు వెళ్ళిపోతుంది.
లేకపోతే ఇంట్లో కంపు కంపు వచ్చేది.
ఇంట్లో ఎగ్జాస్టర్ ఫ్యాన్ లేకపోతే మాత్రం ఇది ఇంట్లో ట్రై చేయకండి, బయట ట్రై చేయండి, ఎందుకంటే పొగ ఇల్లు పట్టేస్తుంది.
అవును, ఇప్పటికే స్మెల్ అలా వస్తుంది తెలుసా ఇంట్లోనేనా.
ఇప్పుడు ఇదంతా ఇంకా మరి కొంచెం ఉంది మాడడానికి. అలాగ ఫుల్గా మాడిపోయిన తర్వాత ఇందులో వాటర్ కూడా వేసుకోవాలంట. యాక్చువల్గా ఈ పెనం కూడా మేము దేనికి వాడము, అందుకోసమే ఈ పెనంలో పెట్టాము ఈ వంట వచ్చేసరికి. ఇగోండి ఫ్రెండ్స్, ఇలా బాగా మాడిన తర్వాత అయితే ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. అవి ములిగినంత వరకు అయితే వేయాలంట. అగోండి చూడండి ఎలా పొగలు వస్తుందో. వేసిన తర్వాత చేయాలి, మీదకి వచ్చేస్తుంది లేదంటే.
చాలా జాగ్రత్తగా కొద్ది వాటర్.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా నీళ్ళు వేసిన తర్వాత పప్పు గుద్దుతోనే దీన్ని స్మాష్ చేయాలి. అండి యాక్చువల్గా ఇక్కడ ఎందుకు దంచుతున్నామంటే మామూలు కట్టెల పొయ్యి అయితే దాని మీద దంచి వచ్చి పొయ్యి అవుతున్నప్పుడే, బట్ ఇది మాది గ్యాస్ స్టవ్ కదా ఫ్రెండ్స్, గ్లాస్ది. సో ఎక్కడ పగిలిపోద్ది భయానికి ఇలాగ దంచుతున్నాము బయటకు తీసుకొచ్చి. ఇది బాగా దంచిన తర్వాత ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టాల్సి ఉందంట. ఇదిగోండి ఫ్రెండ్స్, అలా పప్పు గుత్తితో మొత్తం బాగా స్మాష్ చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. అది బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు వేసిన వాటర్ అంతా కూడా మ్యాక్సిమం ఎవాపరేట్ అయ్యి వెళ్ళిపోతుంది, కిందన జిగటగా ముద్దలా మిగిలిపోతుంది, అదే బొట్టు అన్నమాట.
ఓకే, సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా నీరంతా ఇంకిపోయింది అనమాట. ఇగోండి చిక్కగా అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఒక క్లాత్లోకి తీసుకొని వాడికి పెట్టుకొని అది ఎండలో పెట్టుకోవాలి. సో ఇగోండి ఫ్రెండ్స్, మేమైతే ఒక గిన్నెలోకి అయితే వాడికి పెట్టేసుకుంటున్నాం అనమాట. క్లాత్ are జల్లిడి ఏదైనా మాకు పర్లేదు, వేస్ట్ ఇదే అన్నట్టు. చూడండి కారుతుంది, బ్లాక్ డొక్కు కదా మీకు అది బ్లాక్లో కనిపిస్తుంది. రెండు బ్లాక్ అయిపోయాయి ఇప్పుడు. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇలా గొడ్లో వేసి మొత్తం మిగతా దాంట్లో ఉన్నదంతా ఇంకా పిండేస్తున్నారనమాట. ఆ కలర్ చూసారా? మళ్ళీ ఇంకెందుకైనా మంచిదని చెప్పేసి ఏ గరుకు గట్టు ఎక్కడ ఏదైనా ఉంటుంది ఏంటని చెప్పేసి మొత్తం పెనమంతా దోమసి మళ్ళీ ఈ లిక్విడ్ ఇందులో వేసాం కదా, ఆ లిక్విడ్ అంతా ఇందులో వేసేసి బాగా మరగబెడుతున్నాం అనమాట. కొంచెం చెక్కగా అయినంత వరకు మరగబెట్టేసి ఇంకా అప్పుడు ఎండలో పెట్టేసుకోవడమే. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇది దగ్గరగా అవుతుంటే అక్కడ పిచ్చి మీకు కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇదే మనం కొబ్బరి చెప్పులో వేసుకుంటే సేమ్ అదే పిచ్చి కడుతుంది అనమాట.
దాని మీద వాటర్ వేసేసుకొని బొట్టు పెట్టేసి
డైలీ పెట్టేసుకోవడమే అన్నట్టు. ఇప్పుడే ఫ్రెండ్స్ బొట్టు అయితే పెట్టామన్నమాట. కన్సిస్టెన్సీ అయితే బాగానే ఉంది అనమాట. పడుకుంది పాప. సో ఇగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా బొట్టు అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ ఎండలో అయితే పెట్టామన్నమాట. ఒక 10 days ఎన్ని రోజులైనా సరే అది ఎండిపోతే మనకి బొట్టు అనేది ప్రిపేర్ అయిపోయినట్టు. మేము కొంచెం ఎక్కువ చేసుకున్నాంలేండి క్వాంటిటీ అనేది. ఇలాగ మా ఆయన మా పాప కోసం బొట్టు అనేది ప్రిపేర్ చేశారనమాట.
2 hours nearly
2 hours కంటిన్యూస్గా నిలబడి ప్రిపేర్ చేశారు. సో మీరు కూడా ఈ బొట్టు కావాలి అనుకుంటే మీ పిల్లలకి పెట్టాలనుకుంటే మాత్రం ట్రై చేయండి.
కింద లింక్ ఇస్తే ఇస్తాను, మీరు అక్కడ కొనుక్కో.
కూరగాయలు తెప్పించాను ఫ్రెండ్స్, తెల్లవారి ఎన్ని తీసుకొచ్చారో చూద్దాము. నేను చెప్పిన ఒక 2 రకాలు చెప్పాను, బట్ ఇతను అన్నీ తెచ్చినట్టుకున్నారు. క్యాబేజీ నేను తినొచ్చుననే తెచ్చేయడం తెచ్చావా? ఈ తోటకూర
నానమ్మ కాదు.
ఇవన్నీ కలిపి ఏ ఉల్లికాడలు తెచ్చావు. ఓహో, బీరకాయలు నాని వారం రోజులు సరిపోతాయి నాని. అరటికాయలు అమ్మ నాయన, మేము చెప్పినవి రెండే రెండు రకాల ఫ్రెండ్స్, ఎక్కువ తేవద్దని కానీ ఎన్ని తెచ్చారు చూడ. పోనీ నిమ్మకాయలు తెచ్చావా? ఏదైనా ఒక స్టేజ్ వచ్చేసరికి బాధ్యతలు తెలిసిపోతే, ఏవి కావాలో తెలిసిపోతాయి అంటే నేను చూడొచ్చు నన్ను. ఓహో, వీళ్ళు బల్ల చిక్కుడుకాయలు
ఆనపకాయ తేలే. మరి ఇవి ఎక్కువ అయిపోయినా ఆనపకాయ మరి.
పోన్లే. ఈ ఉల్లికాయలు ఎందుకు ఎలా వండుతారు? నేను ఎప్పుడు తినలే, చూడడం వరకే. కానీ
ఉల్లిపాయలు టమాటా వండితే బాగుంటుంది.
ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి.
బీరకాయలు ఎందుకు తెచ్చివే ఇప్పుడు?
బీరకాయ మీరే తెమ్మంటారా?
సో గాయస్, ఈరోజు కూరగాయలకి వెళ్ళినప్పుడు మా ఆయన అయితే మట్టి కుండ అయితే ఒకటి తీసుకొచ్చారనమాట. అంటే పాత్ర గిన్నె లాంటిది. అందులో అయితే నేను ఈరోజు చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట. చికెన్ కూడా తీసుకొచ్చారు, ఈరోజు Sunday కదా అందుకోసం అని చెప్పేసి. బాగా కడిగేసాము, కడిగేసిన వెంటనే పెట్టాము అనమాట పొయ్యి మీద. ఫస్ట్ టైం నేను మట్టి కుండలో చికెన్ వండా, ఎప్పుడు వండలేదు. చూద్దాం ఈరోజు ఎలా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు టమాటీలు వేగుతుంటే అబ్బా ఆ కలర్ చూస్తుంటే వావ్ అన్నట్టుగా ఉందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాగ వేపుతున్నాను నేను. ఆయిల్ ఎందుకు అంత వేసాను అనుకోకండి మీరైతే, అది గానుగ నూనె అనమాట. నువ్వు మామూలు ఆయిల్ అనేది తినకూడదు కదా, గానుగ నూనె అదే నువ్వుల నూనె తింటే మంచిది అని చెప్పేసి ఎక్కువ వేసుకొని వండుకుంటున్నాము అంతేనే. కానీ నువ్వుల నూనె తింటే ఒంటికి ఆరోగ్యం అంటున్నానే కదా, అది ఎక్కువ రేట్ అని ఎవరు వండుకోరేమో కదా.
పోన్లే, నువ్వు నువ్వు చెప్తుంటా.
మనమా ఏమో అన్నిటి కూరల్లో టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా. అమ్మమ్మ గారు అయితే మా చెట్టు బొప్పాయి పండు ఫ్రెండ్స్, మీద ఓనర్ ఆంటీ వాళ్ళు వేసింది అనమాట. చెట్టు మాకు కాయ ఇచ్చారు, మేమైతే కోసుకొని తింటున్నాం ఈరోజు అయితే మాత్రం. మా ఆయన కోస్తున్నారు. ఈరోజు Sunday పాపం మా ఆయనకి ఫుల్ వర్క్ అయిపోయింది అనమాట. ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు రెస్ట్ లేకుండా. నాని ఏటనుకుంటున్నావు, ఇది వచ్చింది బోల్డ్ పని ఎక్కువైపోయింది అనుకుంటున్నావా, లేదు హ్యాపీగా ఫీల్ అయ్యి పనులన్నీ చేస్తున్నావా?
హ్యాపీగా ఫీల్ అవుతా.
హ్యాపీగానే ఫీల్ అవుతున్నారంట.
బద్ధకంగా ఉంటుంది మామూలుగా అయితే.
బద్ధకంగా ఉంటుందా?
యాక్టివ్, కొద్దిగా యాక్టివ్ ఉన్నట్టు
ఇలా చేస్తే బాగుంటుంది.
మా చిన్న అమ్మాయి ఇంతవరకు ఏడ్చింది, ఇప్పుడు పడుకుంది.
తినకు పిసికికు.
తిని.
చికెన్ కర్రీ కూడా అయిపోయింది, మీకు నేను చూపిస్తాను చూడండి కలరు. తల్లి ఏంటి నువ్వు తిని, నువ్వు తిని అన్నీ రాసుకొని. ఈ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ ఆపిద్దాం, ఇంకెందుకు వంటలు అయిపోయినాయి కదా.
సో ఇగోండి ఫ్రెండ్స్, స్మెల్ అయితే బాగానే ఉంది, కర్రీ కూడా బాగానే అయిపోయింది అనమాట. ఆయిల్ ఎక్కువే ఉంది, ముందే చెప్పాను కదా ఆయిల్ ఎక్కువ వేసుకున్నానని. ఇంకా ఈవినింగ్ పడుకొని లెగిసిపోయాను ఫ్రెండ్స్, 6 అయిందనమాట. నేను పడుకొని లెగేసరికి తర్వాత అమ్మగారు వాళ్ళు కాఫీ చేయమంటే చేసి ఇచ్చేస్తాను. తర్వాత ఇప్పుడైతే నేను నూడిల్స్ చేస్తున్నాను అనమాట, మిల్లెట్ నూడిల్స్ అండి ఇది. సో ఎగ్ నూడిల్స్ మొన్నే అన్నారు మా ఆయన, దాన్ని రేపు ఎప్పుడో చేసుకుందాం అని చెప్పేసి. సో అడిగారు, అలానా తింటే మంచిగానే ఉంటుంది ఎగ్ వేసుకొని అని చెప్పేసి ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి మిల్లెట్ నూడిల్స్ కాబట్టి ఈ కలర్లో ఉంటాయి అనమాట, మామూలు నూడిల్స్ కాదు. పిల్లలకి యాక్చువల్గా పెడతారు, బట్ మనం తిన్నా మంచిదే. పాప కూడా తింటానమ్మా అమ్మ అంటే ఇంకా చేస్తున్నాను అనమాట. ఎగ్ నూడిల్స్ వచ్చేసరికి ఇప్పుడైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి వేంగటి పక్క గుడ్లు తాలింపు పెట్టేసి గుడ్డు చేసి నూడిల్స్ వచ్చేసరికి అందులో కలిపేసి మనం ఎగ్ మ్యాగీ అదే ఎగ్ నూడిల్స్ అయితే చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇంకా నూడిల్స్ అయితే చేసేసిన, ఎగ్ నూడిల్స్ అనమాట. ఎలా ఉందా?
సూపర్.
Thank you. ఇప్పుడైతే సినిమా చూసుకొని ఇంకా తినేస్తున్నాం అనమాట. సో టైం అయితే 9:30 అయింది ఫ్రెండ్స్. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే ఇందాక నూడిల్స్ చేశాను కదా, అదే డిన్నర్ అన్నట్టు. అమ్మమ్మ గారు కట్లేసి ఇచ్చాను, మళ్ళీ నాకు ఆకలేస్తే కట్టు మధ్యాహ్నం ఉన్న చికెన్ అయితే తినేసాను అనమాట, అయిపోయింది. ఇంకా ఇగోండి లెనీష్ అమ్మని అయితే పడుకోబెడుతున్నాను. ఇంకా మేడం పడుకుని, పెద్ద మేడం పడుకునేసరికి ఎంత టైం అవుతుందో, మధ్యలో ఇంకెన్నిసార్లు లాగాలో తెలియదు. కళ్ళు అయితే చూడండి బ్లాక్గా అయిపోయాయి అనమాట, అసలు బాగాలేదు, నిద్ర చాలట్లేదు. ఇందాక ఆల్రెడీ పడుకున్నా బట్ గీట ఎక్కట్లేదు అనమాట నిద్ర అనేది. సో ఈ వ్లాగ్ అనేది ఎక్కడితో ఎండ్ చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.